హాయ్ అండి అందరికీను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, తోటకూర చట్నీ అయితే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే మిక్సీ గిన్నె అయితే పెట్టేసుకుందాము. ఇది వచ్చేసి తోటకూర ఫ్రెండ్, ఒకటి లావు కట్ట తీసుకోవాలి. అది వచ్చేసి నూనె వేసి ఏం చేయాలి, వేయించిన తర్వాత అయితే మిక్సీ గిన్నెలోకి అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇదో చూడండి, తోటకూర అండి ఇది. ఇవి వచ్చేసి వేయించిన పచ్చిమిర్చి నూనె వేసి కొంచెం వేపుకోవాలండి. పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. చూడండి, వేయించిన పచ్చిమిర్చి అండి ఇది. ఓకేనా? ఇదో ఇలా దీంట్లోకి అయితే వేసేసుకుందామండి. ఇవి వచ్చేసి వెల్లుల్లి రెమ్మలు నూనె వేసేసి కొంచెం వేపేయాలండి. ఇదో మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకున్నామండి. కొంచెం ఉప్పు, కొబ్బరి పౌడర్ అండి ఇది. ఒక అర గిన్నె అయితే మనం మిక్సీ కొట్టేసుకొని అయితే వేసుకుందాం దీంట్లోకి, ఈ చట్నీలోకి. చూడండి, ఇప్పుడైతే మిక్సీ అయితే వేసుకుందామండి. చూడండి, అన్నీ వేపేసి వేసుకోవాలండి. కొబ్బరి పొడి మాత్రం ఖాళీ పొడి కొట్టేసి వేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే మిక్సీ అయితే వేసేసుకుందామండి. ఇంకా కొంచెం అవ్వాలండి ఇది. ఇంకోసారి అయితే తిప్పేసి చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అయ్యిందండి. ఇంకా కొంచెం వేసేసుకుందాం ఇది. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది చట్నీ అయితే. చూడండి, ఇప్పుడైతే గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఆకుకూర చట్నీ, తోటకూర చట్నీ అండి ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?